సార్, కాలర్ రెడీగా ఉన్నారు మనతో మాట్లాడడానికి.
యా,
హలో,
హలో,
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు పద్మ అండి.
పద్మ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
అమీర్పేట నుంచి కాల్ చేస్తున్నాను మేడం.
ఓకే అండి పద్మ గారు, మరి ఈరోజు మన డాక్టర్ స్పెషల్ మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ కుమార్ గారు, senior ఆంకలాజిస్ట్.
ఓకే,
మరి మీరు కూడా క్యాన్సర్కి సంబంధించి ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా సరే డాక్టర్తో మాట్లాడండి.
ఓకేనండి. Good evening sir.
నమస్తే అమ్మా, గుడ్ ఈవినింగ్.
సార్, మీరు అంతా బాగా చెప్తున్నారు. సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ అనేవి ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలి, ఎన్ని డోసెస్ వేసుకోవాలి అనేది కొంచెం చెప్పండి సార్. దాని గురించి కాల్ చేస్తాను.
ఎస్, ఇప్పుడు వెరీ గుడ్, చాలా మంచి అవేర్నెస్ అందరికీ వచ్చిందండి. ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్, దీన్ని human papilloma virus vaccine, HPV vaccine అంటాము. ఇప్పుడు అందరు గైనకాలజిస్టులు కూడా చాలామంది దాన్ని బాగా అడ్వైజ్ చేస్తున్నారు తీసుకోమని. ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ రావడానికి ఒక కారణం హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. సో దీనికి వ్యాక్సిన్ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ఏంటంటే బాగా అవేర్నెస్ పెరిగి వ్యాక్సినేషన్ తీసుకోవాలి అంటున్నాము. ఇది కామన్గా మనం 9 నుంచి 14 సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయిలకి చేయవలసి ఉంటుంది ఈ వ్యాక్సినేషన్. అయితే ఆ తర్వాత తీసుకోకూడదంటే తీసుకోవచ్చు, బట్ దాని యొక్క బెనిఫిట్ ఎంతవరకు ఉంటుందంటే లిమిటెడ్. అంటే కావాల్సింది ఏంటంటే యంగ్ గర్ల్స్ తీసుకోవాలి, అన్మ్యారీడ్ పీపుల్ తీసుకోవాలి, పెళ్ళైపోయి పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకుంటే పెద్ద బెనిఫిట్ ఉండదు. బట్ ఈవెన్ then కొంత ఏదైనా బెనిఫిట్ ఉంటుందని తీసుకుంటున్నారు. మామూలుగా 9 నుంచి 14 సంవత్సరాల ఉన్న వయసు వాళ్ళు అయితే 2 డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ తీసుకోవాలి. పాలీవెలెంట్, మల్టీవెలెంట్ వ్యాక్సిన్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటి 6 నెలల గ్యాప్తో 2 వ్యాక్సిన్స్ తీసుకోవాలమ్మా, 2 doses of human papilloma virus vaccination. ఇది వ్యాక్సిన్ షెడ్యూల్. కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత తీసుకోవాలంటే 3 డోసెస్ తీసుకోవాలి, 3 డోసులు తీసుకోవాలి. ఇది అందరు గైనకాలజిస్టులు అందరూ చేస్తారు.